అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, sky yoga certified coach. My dear friends, మనం ఆరవ వ్యాయామం మకరాసనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మకరం అంటే మొసలి. మొసలి ఎంత బలమైన నడుముని కలిగి ఉంటుందో ఈ వ్యాయామం ద్వారా అంత బలమైన ఆరోగ్యమైన మన నడుముకు సంబంధించిన వ్యాయామం ఈ యోగాలో మహర్షి రూపొందించారు. మనం వెల్లకిలా పడుకుని ఈ వ్యాయామాన్ని మొదలు పెడతాం. నడుము దగ్గర నుంచి కింద భాగాన్ని మొత్తం ఎడం వైపుకి కుడివైపుకి తిప్పడం, అలాగే తలని ఎడమ వైపుకి కుడివైపుకి తిప్పడం. శరీరంలో మన వెన్నెముక ఎక్కడైతే మొదలవుతుందో అక్కడి నుంచి చివరి వరకు ఈ మకరాసనంలో వ్యాయామం జరుగుతుంది. వెన్నెముకలోని ఒక్కొక్క పూసకి వ్యాయామం జరిగేలాగా మహర్షి ఈ యోగాన్ని రూపొందించారు. శరీరంలో ప్రాణశక్తి ప్రవాహం, రక్త ప్రసరణ, ఈ వాయు ప్రసరణ సక్రమంగా జరగాలి అంటే ఆ ప్రాణశక్తి ప్రవాహం మన వెన్నెముక నుంచే మన శరీర భాగాలకు అందరికీ అందడం జరుగుతుంది. మన వెన్నెముక ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన లోపలికి వచ్చేటటువంటి ఈ ప్రాణశక్తి మన వెన్నెముక గుండా శరీరంలోని అన్ని భాగాలకు ప్రసరించడం జరుగుతుంది. మొదట కాళ్ళని వెల్లకిలా పడుకుని తిప్పుతాం. అలాగా మోకాళ్ళను కూడా మడిచి తిప్పడం జరుగుతుంది. నడుము ఎంత చక్కగా, ఎలాంటి నడుము సమస్యలున్నా కానీ ఇవన్నీ వెళ్ళిపోతాయి. వెన్నెముకకు సంబంధించినటువంటి స్పాండిలైటిస్, అలాగే L1, L2, L3, sciatica ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ వ్యాయామం చేయడం ద్వారా నయమవుతాయి. మనం ప్రత్యక్షంగా మా క్లాసెస్లో డిస్క్ సంబంధించిన సమస్యలు కూడా ఈ వ్యాయామం ద్వారా బయటపడిన వాళ్ళు ఉన్నారు. కనుక ఈ వ్యాయామాన్ని ప్రతిరోజు మీరు చక్కగా సాధన చేయండి. నడుముకు సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. చూడడానికి మీకు ఇది ఇంత మనం కృషి చేయాలని అనిపిస్తుంది, కానీ చేయగా చేయగా మీరు దీనిని చాలా ఇష్టపడతారు. మీలో ఉత్సాహం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ప్రతిరోజు మీరు ఎంతో అద్భుతంగా పని చేసుకోగలుగుతారు. అన్ని పనులు మీరు కూర్చుని పని చేయాలన్నా, నిల్చుని పని చేయాలన్నా, నడిచి పని చేయాలన్నా ముఖ్యంగా నడుము, ఆ తర్వాత వెన్నెముక మీకు సహకరించాలి. మీరు ఉద్యోగస్తులు కావచ్చు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, మీరు వ్యాపారస్తులు అయితే వ్యాపార సంస్థల్లో మీరు కూర్చుని ఎక్కువసేపు పని చేయాలంటే ఈ వ్యాయామం చేయండి. ఎంతసేపు అయినా సరే హాయిగా మీరు ఉండగలుగుతారు. ఈ మకరాసనాన్ని గర్భిణీ స్త్రీలు కూడా చేయవచ్చు. కానీ మకరాసనంలో రెండవ వ్యాయామం అంటే బోర్లా పడుకుని చేసేది గర్భిణీ స్త్రీలు చేయకూడదు, మిగిలిన వాళ్ళు చేయవచ్చు. కనుక మకరాసనం మీకు చక్కగా పనిచేస్తుంది, నడుము బలంగా తయారవుతుంది, ఆరోగ్యంగా జీవించగలుగుతారు. Thank you.